నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మరొకసారి మీ అందరికీ నా వందనాలు. దేవుడు గతించిన రాత్రికాల సమయం నుంచి ఉదయకాలం వరకు తన యొక్క కృపలో మనందరినీ ఎంతగానో కాచి కాపాడినందుకు ఆయనకి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన దేవ, ఉన్నతమైన దేవ, మహిమగల తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం ప్రభు. ఈ ఆగస్టు నెల 3వ తారీఖున మమ్మల్ని ప్రవేశపెట్టి ఉన్నారు. అందుని బట్టి మీకు వందనాలు. నీ యొక్క కృపా వాగ్దానం ద్వారా మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఈ దినమందు దేవుడు మనకిచ్చిన వాగ్దానం ఏంటంటే, నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయును. యోబు గ్రంథము 8వ అధ్యాయము 6వ వచనం. ఇక్కడ దేవుని యొక్క లేఖనం మనతో మాట్లాడుతున్నారు. నీ నీతికి తగినట్టుగా నీ నివాస స్థలమును వర్ధిల్ల చేయునని యోబు గారితో తన యొక్క స్నేహితుడు సెలవిస్తున్నట్లు మనం ఇక్కడ చూడగలుగుతున్నాం. యోబు గారి యొక్క స్నేహితుడు అంటున్నాడు, నీ నివాస స్థలము వర్ధిల్ల చేస్తాడు దేవుడు, నీ నీతికి తగినట్లుగా నీ నివాస స్థలము వర్ధిల్లుతూ ఉంటుంది అనేసి తన స్నేహితుడు ఆయనతో పలుకుతున్నట్లు మనం చూడగలుగుతున్నాం. ఇక్కడ మన యొక్క నివాస స్థలమును కూడా దేవుడు ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా వర్ధిల్ల చేయాలంటే మన యొక్క జీవితంలో ఏమి ఉండాలనేది దేవుని యొక్క లేఖనం సెలవిస్తుందంటే, మన యొక్క నివాస స్థలంలో నూనె అనే పరిశుద్ధత మన యొక్క జీవితంలో ఉండాలంటే, మన యొక్క నివాస స్థలంలో నూనె అనే ప్రేమ ఉండాలంటే, మన యొక్క నివాస స్థలంలో నూనె అనే ఐక్యత మనం కలిగి ఉండాలంటే, అంటే నూనె అంటే ప్రార్థనకి సాదృశ్యంగా ఉంది. ఆ విధంగా ప్రేమ కలిగి ఉండాలి, పరిశుద్ధత కలిగి ఉండాలి, ఐక్యత మన యొక్క కుటుంబంలో ఉంటే దేవుడు మన యొక్క నివాస స్థలాన్ని దేవుడు ఎంతగానో వర్ధిల్ల చేస్తూ ఉంటారు. యోబు యొక్క జీవితాన్ని మనం పరిశీలించినట్లయితే ఆయన యొక్క నివాస స్థలంలో ఎటువంటి చెడుతనము రానివ్వకుండా, ఎటువంటి పాపము ఆయన యొక్క నివాస స్థలంలో ఏలుబడి చేయకుండా ఆయన ఎంతో పవిత్రంగా పరిశుద్ధంగా చూసుకున్నట్లు మనం చూడగలుగుతున్నాం. కాబట్టి మన యొక్క నివాస స్థలంలో కూడా పాపం ఏమాత్రం ఏలుబడి చేయకుండా, చెడుతనమును ఏమాత్రం మనము లక్ష్య పెట్టకుండా నిర్లక్ష్యం చేసేవారిగా, అలాగే చెడుతనాన్ని అసహించుకునే కుటుంబంగా మన యొక్క కుటుంబం నివాస స్థలం ఉంటే దేవుడు మన యొక్క నివాస స్థలాన్ని ఆత్మీయంగా అలాగే బలముగా దేవుడు వర్ధిల్ల చేస్తూ ఉంటాడు. మన యొక్క ఆధ్యాత్మిక జీవితంలో దేవుడు ఎంతో ఉన్నతమైన స్థానంలో మనల్ని, మన యొక్క కుటుంబాలని దేవుడు ఎంతగానో పరిశుద్ధపరుస్తారు, అలాగే వర్ధిల్ల చేస్తూ ఉంటారు. కాబట్టి యోబు కలిగిన అనుభవాలను, విశ్వాసము, నమ్మకము, దృఢమైన ఆయన మీద ఉన్న ప్రేమను మనము కూడా దేవుని యొక్క ఉన్నతమైన నామాన్ని ఘనపరుస్తూ, అలాగే దేవుని యొక్క నామాన్ని ఏమాత్రం దూషించేవారుగా కాకుండా దేవుని నామాన్ని గొప్ప చేసేవారిగా మనం ఉండాలి. యోబు గారు ఎంత శ్రమ వచ్చినప్పుడు దేవుని నామాన్ని ఏమాత్రం దూషించలేదు, దేవుని ఎంతగానో ఘనపరిచినట్లు మనం చూడగలుగుతున్నాం. అట్టి స్థితి మనం కూడా కలిగి ఉంటే మన యొక్క నివాస స్థలాన్ని దేవుడు వర్ధిల్ల చేస్తూ ఉంటారు. కాబట్టి ఇట్టి వాగ్దానము మన యొక్క జీవితంలో నెరవేరాలంటే మనం ఎంతగానో ఐక్యత కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి, పరిశుద్ధత మన కుటుంబంలో ఉంటే దేవుడు నిత్యముగా మనల్ని వర్ధిల్ల చేస్తూ ఉంటారు. కాబట్టి వాగ్దానం బట్టి ప్రతి ఒక్కరు ప్రార్థన చేయాలని కోరుకుంటూ ఈ పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించి ఆశీర్వదించి మనందరినీ బలపరచును కాక. ఆమేన్. మహాగణుడు, మహోన్నతుడు, మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన తండ్రి నామానికి మరొకసారి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. మీరు ఈ దినాన్ని మాకు ఇచ్చిన వాగ్దాన్ని బట్టి మీకు వందనాలు. అయ్యా, యోబు గారు ఏ విధంగా అయితే చెడుతనాన్ని విసర్జించారు, యథార్థంగా న్యాయవంతుడిగా జీవించారు, అట్టి కృపను మాకును దయచేయండి. ఆ విధంగా జీవిస్తే కుటుంబాన్ని ఎంతగానో వర్ధిల్ల చేసి రెండంతల ఆశీర్వాదము దీవెన తండ్రి యోబు గారికి ఇచ్చినారు. అట్టి ఆశీర్వాదం మేము కూడా పొందుకోవడానికి సహాయం చేయండి. మా నివాస స్థలాలను కూడా మీరు వర్ధిల్ల చేసి సహాయం చేయమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు మాత్రం ఆరోపించుకోమని యేసు పరిశుద్ధ నామంలో అడిగి పొందుకున్నాము తండ్రి. ఆమేన్. Praise Lord.